మరో బ్రేకింగ్, కోల్కతా హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా ఢిల్లీలో వైద్యులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఢిల్లీలోని All India Institute of Medical Sciences సహా ఇతర ఆసుపత్రుల రెసిడెంట్ వైద్యులంతా ప్రత్యేక ఓపీడీ సేవలు అందించి నిరసన చేపట్టారు. ఢిల్లీలోని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కార్యాలయంలోని నిర్మాణ్ భవన్ ముందు రోడ్డుపై ఓపీడీ సేవలు అందించి నిరసన దీక్షకు దిగారు. తమ డిమాండ్లను ఇంకా పరిష్కరించలేదని, అందుకే సమ్మె కొనసాగించాలని నిర్ణయించుకున్నట్లుగా ఆర్డీఏ ఎయిమ్స్ పేర్కొంది. హెల్త్ కేర్ రంగంలోని వారి భద్రత కోసం కేంద్రం అత్యవసరంగా ఆర్డినెన్స్ తీసుకురావాలని డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు. అంతకుముందు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చిన ఇరవై నాలుగు గంటల దేశవ్యాప్త సమ్మె ఆదివారం ఉదయం ఆరు గంటలకు ముగిసింది. అయితే ట్రైనీ డాక్టర్స్కు న్యాయం ట్రైనీ డాక్టర్కు న్యాయం చేయాలని వైద్యులు పోరాటం కొనసాగిస్తున్నారు.
सारे के सारे दिल्ली गवर्नमेंट हॉस्पिटल्स है, जैसे AIIMS, Safdarjung, R H R M L, L H M C, U C M S, सारे के सारे। अदर देन that बाकी दिल्ली गवर्नमेंट हॉस्पिटल्स है, जितने भी हॉस्पिटल्स के जो रेसिडेंट डॉक्टर्स है वो यहाँ आ रहे हैं और यहाँ पे बैठ के हम ओ पी डी देखेंगे एंड हम यहाँ सेफ्टी फील कर रहे हैं, हम इसीलिए यहाँ आए हैं। एक्चुअली इतने सारे प्रोटेक्शन आप देख रहे हो, हम हॉस्पिटल में सेफ फील नहीं कर रहे हैं, उसके लिए गवर्नमेंट से इतनी डिमांड मांग रहे हैं, हमारे लिए एक ले आओ। एंड जो कोलकाता में जो हुआ है उस लड़की के लिए जस्टिस के लिए यहाँ पे हम तब तक जस्टिस नहीं मिल रहा है तब तक यहाँ पे हम बैठेंगे। यहाँ पे ऑलमोस्ट थाउजेंड फाइव हंड्रेड रेसिडेंट्स तो आएंगे। वहाँ पे सारे department, specialities, medicine, surgery, obs gynae and plastic surgery, ये सारे ओपीडीज यहाँ पे चलेगा। यहाँ पे हम अरेंज कर देंगे, अभी अभी अरेंज करेंगे, अरेंज करके हम लगवा देंगे। अभी ओपीडी स्लिप्स वगैरह, ओपीडी स्लिप्स उसके साथ हम बैठ के यहाँ पे जो भी ओपीडी दिखाने के लिए आ रहे हैं उनको हम यहाँ पे इलाज कराएं। ये आज का तो आज डिसाइड हुआ है, कल का प्लान क्या है करके हम वहाँ पे सारे आरडीएस के साथ हम डिसाइड करके फिर आगे प्लान करेंगे। हम सारे सारे के सारे मीडियाज में कल ही अनाउंस किया था, आपको पता है कल एक जॉइंट फोरम का जो नोटिफिकेशन हमने सारे ट्विटर पे एंड सारे मीडिया पे हमने रिलीज किया था। हम पहले एक दिन पहले रात को ही इन्फॉर्म कर रहे हैं एंड अगले दिन का प्लान क्या है करके हमने रात को इन्फॉर्म कर दिया, आज आ जाएंगे।
यहाँ पे अभी आठ अस्पतालों के डॉक्टर आ रहे हैं, सभी की आर डी ए धीरे धीरे यहाँ पे इकट्ठी हो रही है। हमने यहाँ पे यहाँ पे हमने डिसाइड किया है कि जो भी मरीज़ हमें यहाँ पे आके दिखाना चाहता है, हम यहाँ ओ पी डी चलाने को बिल्कुल तैयार हैं। हर डिपार्टमेंट की जो भी मरीज़ यहाँ पे आके दिखाना चाहता है, हम हम बिल्कुल तैयार हैं देखने को। मंत्रालय से आज बातचीत होने की उम्मीद है, इसलिए हम यहाँ इकट्ठे हुए हैं कि पिछली जब पिछली बार हम यहाँ इकट्ठे हुए थे शुक्रवार को, तब कोई कंक्लूजन नहीं निकला था। तो आज हम उम्मीद कर रहे हैं मंत्रालय से कि अपनी तरफ से वो कोई इसका सोल्यूशन निकालेंगे।
ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. కోల్కతా హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా ఢిల్లీలో వైద్యులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఢిల్లీలోని All India Institute of Medical Sciences సహా ఇతర ఆసుపత్రుల రెసిడెంట్ వైద్యులంతా ప్రత్యేక ఓపీడీ సేవలు అందించి ఈ నిరసన చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ శిరీష్ ఢిల్లీ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, ఏం జరుగుతోంది? నిరసన ఇంకా కొనసాగుతుందా? ఎయిమ్స్ కావచ్చు, ఇంకా మిగతా ఇన్స్టిట్యూషన్స్ లో ఉన్న వైద్యులంతా కావచ్చు, వాళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటి? ఏం జరుగుతోంది అసలు?
అల్లు మనోడే, అల్లు అరవింద్
రమణ, ఆగస్టు తొమ్మిదవ తారీఖున కోల్కతాలోని హాస్పిటల్లో జరిగిన ఘటన తర్వాత దేశం మొత్తం కూడా అట్టుడుకుతోంది. ఇటు రెసిడెంట్ డాక్టర్లే కాకుండా వైద్యుల వైద్యులతో పాటుగా సామాజికవేత్తలు, అదేవిధంగా సెలబ్రిటీలు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి న్యాయం చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ కూడా చేస్తున్నారు. కానీ సిబిఐ విచారణకు అప్పగించినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సహకరించడం లేదని చెప్పేసి కూడా ఆరోపణలు అనేవి కూడా వినిపిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా ఢిల్లీలోని నిర్మాణ్ భవన్ ముందు, కేంద్ర వైద్యారోగ్య శాఖ కార్యాలయం ముందు డాక్టర్లు నిరసన కూడా తెలియజేస్తున్నారు. ఈ రోజు వినూత్నంగా రోడ్లపైకి వచ్చి ఓపీడీ సేవలు కూడా అందిస్తూ తమ యొక్క నిరసన కూడా తెలియజేస్తున్నారు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కూడా తీసుకురావాలి, డాక్టర్లకు భద్రత అనేది కూడా కల్పించాలనేది వీళ్ళ యొక్క ప్రధాన డిమాండ్. అయితే ఢిల్లీలోని వివిధ హాస్పిటల్లో పనిచేస్తున్న కొంతమంది తెలుగు డాక్టర్లు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఏ హాస్పిటల్లో పనిచేస్తున్నారు, ఏంటి, ఎందుకు గత కొద్ది రోజులుగా ధర్నా చేస్తున్నారు?
ఆర్ఎంఎల్
కేంద్ర ప్రభుత్వం సిబిఐకు విచారణను అప్పగించింది కదా రాష్ట్ర హైకోర్టు.
విచారణ అప్పగించింది హైకోర్టు, కేంద్ర ప్రభుత్వం కూడా కాదు. విషయం ఏంటంటే ఓ కేసు మాత్రమే సిబిఐకి అప్పగించారు. దాని తర్వాత మాబ్ లించింగ్, వ్యాండలిజము, హాస్పిటల్ మీదే హాస్పిటల్ మీదే ఒక వంద రెండు వందల మంది వచ్చి మాబ్ వచ్చి అటాక్ చేయడము, ఇవన్నీ దారుణం అనమాట. అంటే ఎవిడెన్స్ ట్యాంపర్ చేయడానికి లోకల్ గవర్నమెంట్ ఎంతకైనా తెగించేటట్టే ఉంది. సో అక్కడ ఉన్న మా మిగతా వాళ్ళు, మిగతా రెసిడెంట్లు అందరికీ కూడా ప్రొటెక్షన్ లేదనే కదా ఇప్పుడు దాని అర్థం. అంటే ఈ రోజు రాత్రి ఎవడన్నా పోయి అటాక్ చేయొచ్చు. సో ఇవన్నీ ఫ్యూచర్లో జరగకుండా ఉండాలంటే కొంచెం స్ట్రాంగ్ ప్రొటెక్షన్ కూడా కావాలి మాకు కూడా. నిర్భయకు ఇదేం తక్కువేం కాదు. సో అప్పుడు ఎట్లా జరిగిందో ఇప్పుడు కూడా అంతే ధర్నాలు అవన్నీ జరగాలి. అంటే నెక్స్ట్ మాకు కొంచెం ఇది మీడియాకి అంతా కొంచెం దీన్ని కొంచెం బాగా హైలైట్ చేస్తే, గవర్నమెంట్ కొంచెం యాక్ట్ తీసుకుంటే అప్పుడు కొంచెం నెక్స్ట్ ఫ్యూచర్లో భయపడతారు ఎవరన్నా కొంచెం యాక్ట్ చేయడానికి, వైలెన్స్ చేయడానికి ఇట్లంతా. సో ప్రివెన్షన్ కదా.
అంటే మీ మీరు పనిచేసే ఏరియాలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి? సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కూడా మీరు ఎందుకు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు?
ప్రతి హాస్పిటల్లో ప్రతి హాస్పిటల్లో ఉంటాయి కొంచెం సెక్యూరిటీ ప్రాబ్లమ్స్. మా హాస్పిటల్లో కూడా షేడీ ఏరియాస్ కొంతవరకు ఉంటాయి, అన్ని హాస్పిటల్స్లో ఉంటాయి షేడీ ఏరియాస్. అట్లా కాకుండా కొంతమంది కొన్ని హాస్పిటల్స్ అయితే మరీ ఎక్కువ దారుణంగా ఉంటాయి అనమాట. అంటే ఒక ఎగ్జాక్ట్ లా లేదు, ఎంతమందిని పెట్టాలి, ఎంత ప్రొటెక్షన్ ఉండాలి, ఒకవేళ ఎవడన్నా వచ్చి ఏమైనా చేస్తే ఏం ఏమేమి దేని కింద ఎఫ్ఐఆర్ ఎంత, అంటే నువ్వు ఏమే యాక్ట్ చేస్తావు అనే దాన్ని బట్టి కదా వాళ్ళు చేయకుండా ఉంటారు. స్ట్రాంగ్ యాక్ట్ ఏదైనా మాకు సపోర్టివ్గా ఉంటే జనాలు భయపడతారు, అప్పుడు మాతో నార్మల్గా కొంచెం రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతారు. ఇప్పుడు మేము కూడా మాకు కూడా కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది కదా, సేఫ్టీ ఉంటుంది. సేఫ్టీ ఉంటే మేము కూడా బెటర్గా ట్రీట్ చేయొచ్చు జనాలు ఎవరన్నా. ఏమన్నా
కేంద్ర ప్రభుత్వం మీ డిమాండ్లకు తలొగ్గినట్టుంది. ఆల్రెడీ హెల్త్ మినిస్టర్ చర్చలకు కూడా పిలిచారు, ఈ విషయాన్ని పరిశీలిస్తున్నామని కూడా చెప్పారు కదా.
అంటే చర్చలకు పిలిచాలంటే వారం రోజులు ధర్నా చేయాలన్నా మరీ కొంచెం ఓవర్ అది.
చర్చలకు పిలిచారంటే వారం రెండు వారాలు మూడు వారాలు ధర్నా చేస్తేనే చర్చలకు పిలుస్తాము అంటే ఇనిషియల్గానే యాక్ట్ చేసి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ అష్యూరెన్స్ అనేది కరెక్ట్ కాదనమాట. రిటర్న్ అష్యూరెన్స్ ఉండాలి, దాని మీద డ్రాఫ్ట్ కమిటీ వేసి ఏమైనా చేస్తే కదా మాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ ఉండేది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఉంది సిపిఏ, దాన్ని కంప్లీట్ ఎప్పుడు ఇంప్లిమెంటే చేయలేదు ఇప్పుడు దాకా. అది అసలు యాక్టే రాలేదు. అది ఆ ఆ మినిస్ట్రీలో ఈ మినిస్ట్రీలో తిరుగుతూ ఉంటుంది అది. సో ఇవంతా ఇట్లా మూమెంట్ కొంచెం బాగా హైలైట్ అయితేనే వాళ్ళు కొంచెం యాక్ట్ చేస్తారేమో అని కొంచెం హోప్ అనమాట, అంతే.
ఓకే, మీరే హాస్పిటల్ నుంచి వచ్చారు, ఏం డిమాండ్ చేస్తారు?
నేను డాక్టర్ హార్మెల్ హాస్పిటల్ నుంచి వచ్చాను. మేము డిమాండ్ చేస్తుంది ఈరోజు ఒకటి, మా సిస్టర్ ఎవరైతే ఉన్నారో ఎలా జరిగింది రక్షాబంధన్ ఈరోజు ఆవిడకి జస్టిస్ జరగాలి. ఏదైతే ఏదైతే కేసు సిబిఐకి వెళ్ళిందో, ఒక సార్ చెప్పినట్టు ఒక కేసు ఒక ఒకటే వాళ్ళు సిబిఐ ఎంకరేజ్ చేస్తుంది, ఏదైతే జరిగిందో అది ఎంకరేజ్ చేస్తుంది. What about అంతమంది డాక్టర్స్ మీద జరిగిన ఆ దాడి ఏదైతే ఉందో అది ఎంత దారుణమైన దాడి. ఇప్పుడు మీరు వంద మంది నిల్చున్నప్పుడు ఎవరో ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలియకుండా వచ్చి మిమ్మల్ని కొడితే అది ఎంత దా అంత దారుణమైన దాడి. అది అది గవర్నమెంట్ నిస్ గవర్నమెంట్ చేయలేకపోయిందనే కదా. అది అది కూడా వాళ్ళ ఎంక్వైరీలో యాడ్ చేయాలని, జస్టిస్ చేయాలని కోరుకుంటున్నాం. ఏదైతే సుప్రీంకోర్టు రేపు వాదిస్తున్నారో అది చాలా మంచి విషయం, వాళ్ళు అక్కడి నుంచి కూడా జస్టిస్ వస్తుందని ఆశిస్తున్నాం. రెండవది సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎప్పటి నుంచో ఉంది, ఇంత ఇంతవరకు ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఒకటండి, స్టేట్ ఏ స్టేట్కి ఆ స్టేట్ యాక్ట్స్ ఉన్నాయి, ఏ స్టేట్కి ఆ స్టేట్ డాక్టర్స్కి పలానా జరిగితే ఇలాంటి పనిష్మెంట్ ఉంది, ఇలా జరిగితే ఇలాంటి పనిష్మెంట్ ఉందని కొన్ని యాక్ట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మాకు ఏం కావాలంటే హోల్ ఇండియాలో సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏదైతే అంద కామన్గా ఇలా జరిగితే ఖచ్చితంగా ఇలాంటి పనిష్మెంట్ ఉంటుంది అని ప్రజలకి తెలిసేలా ఒక గట్టి యాక్ట్ అయితే ఇప్పుడు మాకు కావాలి. మేము హాస్పిటల్ ఉన్నప్పుడు కానీ డాక్టర్స్ కంటూ సపరేట్ రెస్ట్రిక్టెడ్ ఏరియా ఉండాలి. గవర్ మనం అందరూ పనిచేసేది గవర్నమెంట్ హాస్పిటల్ అండి, మీకు తెలిసిందే గవర్నమెంట్ హాస్పిటల్, ఎవరైనా రావచ్చు ఎవరైనా వెళ్ళొచ్చు, అది గవర్నమెంట్ హాస్పిటల్ తప్పలేదు. బట్ డాక్టర్స్ అంటే రెస్ట్రిక్టెడ్ ఏరియా ఉండాలి, షేడీ ఏరియాస్ ఉండకూడదు, సీసీ సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. ఏవైతే రెస్ట్రిక్టెడ్ ఏరియా ఉందో అందులోకి ఎవరిని ఎంట్రీ అవ్వకుండా ఎంటర్ అవ్వకుండా ఉండేలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని అందరినీ కోరుకుంటున్నాను.
సో రమణ, ఇది కూడా మొత్తం మీద కూడా విద్యార్థులు చేస్తున్న డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే రేపు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి విచారణ అనేది కూడా జరగబోతుంది. సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆధ్వర్యంలో రేపు ఈ కేసు త్రిసభ్య ధర్మాసనం కూడా విచారించబోతోంది. కాబట్టి విద్యార్థులు డిమాండ్ చేస్తున్నట్లుగా సిపిఐతో పాటుగా మిగిలిన అంశాలను కూడా కోర్టు ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటుంది, కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి డైరెక్షన్స్ ఇస్తుంది, సిబిఐకి ఏమైనా ఆదేశాలంటే కూడా జారీ చేస్తుందా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. Over to studio.